అందరికీ హాయ్, శుభోదయం. ఇది మా టెర్రాస్ గార్డెన్లోని అంజూరా ప్లాంట్ టూ. ఇది కొంత వయసు ఉంది కానీ తగినంత గ్రోత్ రేట్ తక్కువగా ఉంది, పెరుగుదల రేటు. రెండు పండ్లు పండినట్లుగా అనిపించాయి. అవి యాక్చువల్గా ఇంకా టూ త్రీ డేస్ తర్వాత తీస్తే బాగుండేది. మనం ఇది ప్లాంట్ కాపు వచ్చింది చూపించాలనే ఉద్దేశంతో, హార్వెస్టింగ్ టైంగా ఉంది చూపి ప్రేక్షకులకు చూపించాలనే ఉద్దేశంతో మన ఛానల్లో ఈ రాలిపోతాయేమో రెండు రోజులు మూడు రోజులు కానీ ఇంకా వెయిట్ చేసామంటే రాలి రాలిపోతాయేమో, రాలిన తర్వాత చూపిస్తే కంటే ఆ మొక్కలు ఉంటుండగా చూపిస్తే బాగుంటుందని ఈ వీడియో చేస్తున్నాను. ఈ బర్డ్ డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంది, అది కొంతసేపు ఆగాను, అయినా అది వెళ్ళిపోయి మళ్ళీ వచ్చింది. డిస్టర్బెన్స్ అంటే వాయిస్ కొంచెం గట్టి ఎక్కువగా వస్తుంది, నాకు నా వాయిస్ని ఓవర్టేక్ చేస్తుంది. దగ్గర ప్లాంట్ దగ్గరకు వచ్చినప్పటికీ గుమగుమ మంచి స్మెల్ వస్తున్నది. యాక్చువల్గా ఇవి అంత తొందరగా రాలవు, మనకు బాగా పండినట్లు అనిపిస్తాయి కానీ తొందరగా రాలవు. కాకపోతే ఈ ప్లాంట్ మీకు చూపించడం ఫస్ట్ టైం కనుక రాలిపోక ముందు ఆ పండ్లు మొక్క నుంచి రాలకముందు తీయాలని ఆ వీడియో చిన్నది చేద్దాం ఉద్దేశంతో చేశాను. ఇది టూ త్రీ డేస్ కంటే ఎక్కువ, త్రీ డేస్ దాటి కూడా ఉంటుంది, అప్పుడే రాలిపోదు. యాక్చువల్గా అంజూరా అనేది దీనికి అంజూరా అని, అంజీరా అని, అత్తి పండు అని, ఇంగ్లీష్లో ఫిగ్ అని అంటారు. ఇందులో కూడా కొన్ని రకాలు ఉన్నాయి. యాక్చువల్గా ఈ అం అంజూరా పండు అనేది పండు కాదు, యాక్చువల్గా కొన్ని ఫ్లవర్స్ అంతా కలిసి ఒక పండులాగా ఉంటుంది. అంటే లోపల ఫ్లవర్స్ అంటూ ఉంటాయి అన్నమాట, అంటే బంచ్ ఆఫ్ ఫ్లవర్స్. కొన్ని పండ్లు మనం పండ్లు అనుకుంటున్నాం, అవి పండ్లు కాదు. యాపిల్ యాపిల్ అంతే, యాపిల్ కూడా పండు కాదు. పువ్వు ఉంటుంది, ఆ పువ్వు యొక్క కాడకి ప్రధాన పువ్వుకి మధ్య చిన్న బొడుపులాగా ఉంటుంది. మనం దాన్ని పుష్పాసనం, పుష్పవృంతం అలా అంటుంటారు. అది పండులాగా మారుతుంది. యాపిలే కాదు, వాటర్ యాపిల్ కూడా ఇవంటే కొన్ని రకాలు మనం పండ్లని పిలిచేవి యాక్చువల్గా అవి పండ్లు కాదు, అదే అదే ఫేక్ ఫ్రూట్స్ అని అంటుంటారు. అంటే అది పండులాగా మన అది మనకు అనిపిస్తుంది అనమాట. అలాగే ఈ అంజూరా కూడా అంతే, లోపల ఇవన్నీ కూడా చూసారా పుష్పాలు అనమాట. అవన్నీ కూడా ఇదే లోపల ఫ్లెష్ ఉంటుంది, చాలా మనకి జ్యూసీగా అనిపిస్తుంది అనమాట అది. ఈ ఈ అంజూరా పండు పండు ఈ డ్రై చేసి కూడా మనకు చాలా దొరుకుతాయి. మా అంజూరా మీరు చూస్తుంటారు చాలా ఫ్రూట్ షాప్లో గట్రా, డ్రై ఫ్రూట్ షాప్లో గట్రా ఉంటాయి. మీకు చిన్న గుచ్చి గుత్తుల్లా గట్రా దాన్ని చేస్తారు, బాగా ప్రెస్ చేస్తారు, మనకి రూపాయి బిళ్ళలాగా ప్రెస్ ప్రెస్ చేసి అమ్ముతారు. కానీ అది తీగ ఉంటుంది, కానీ ఈ ఫ్రెష్ ఫ్రూట్స్ అంత టేస్ట్ ఉండదు.
చాలా చాలా బాగుంది. చాలాసార్లు నేను తిన్నాము. ప్లాంట్ వన్ ఇది, ప్లాంట్ టూ ఇది. ఇంకా ఉంచొచ్చు, రెండు రోజుల నుంచి ఇంక మరొక రెండు రోజులు ఉంచితే ఇంకా బాగా ఇంకా పండిపోద్ది.
ఈ అంజూరా పండు తొక్క మనం పారేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు మనకేంటి ఇంకా టూ త్రీ డేస్ తర్వాత తీ తీయదగే విధంగా ఉంది కాబట్టి అది నేను జస్ట్ చిన్న ఫైబర్ లాగా అనిపించింది, అందుకని అది పారేస్తున్నాను. మనం ఈ పండు తినేటప్పుడు డ్రై కానీ ఫ్రెష్ కానీ తినేటప్పుడు లోపల మన గింజలు ఏదన్నా గింజలు కూడా మన నోటికి పంటికి తగులుతున్నట్లు అనిపిస్తుంటాయి. అంటే చెప్పాం కదా మనం, ఈ బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ అన్నమాట అంజూరా పండు అనేది. అంజూరా డ్రై అంజూరా చవక, చవక అంటే తక్కువ రేటు అంటాం. అంటే దేని మీద ఫ్రెష్ ఫ్రూట్స్ కంటే, చవక అంటే చవక అని కాదు, ఫ్రెష్ ఫ్రూట్స్ కంటే తక్కువ రేటుగా ఉంటాయి. కానీ ఫ్రెష్ ఫ్రూట్స్ తినడానికి చాలా రుచికరంగా ఉంటుంది, మంచి స్మెల్ ఆరామం వస్తుంది, కానీ అరుదుగా దొరుకుతాయి. నెక్స్ట్ వీడియోతో మరలా కలుద్దాం, అంతవరకు సెలవు, బాయ్.